సుజాత గారి పాట రెండు వేలు. సుజాత గారి పాట రెండు, వినయ్ గారి పాట మూడు వేలు. సుజాత గారి పాట నాలుగు వేలు. రోహిత్ గారి పాట పదివేలు. రోహిత్ గారి పాట పదివేలు. రోహిత్ గారి పాట పదివేలు. సుజాత గారి పాట, వేణు గారి పాట, వినయ్ గారి పాట పదకొండు వేలు. వినయ్ గారి పాట పదకొండు వేలు. సుజాత గారి పాట పన్నెండు వేలు. సుజాత గారి పాట పన్నెండు వేలు. సంతోష్ గారి పాట పదమూడు వేలు. సంతోష్ గారి పాట పదమూడు వేలు. రోహిత్ గారి పాట పదహారు వేలు. రోహిత్ గారి పాట పదహారు వేలు. రోహిత్ గారి పాట పదహారు వేలు. చేతన్ గారి పాట పదిహేడు వేలు. సుజాత గారి పాట పద్దెనిమిది వేలు. సుజాత గారి పాట పద్దెనిమిది వేలు. రోహిత్ గారి పాట ఇరవై వేలు. రోహిత్ గారి పాట ఇరవై వేలు. రోహిత్ గారి పాట ఇరవై వేలు. సంతోష్ గారి పాట ఇరవై ఒక్క వెయ్యి. సంతోష్ గారి పాట, వేణు గారి పాట ఇరవై రెండు వేలు. సంతోష్
నేను
రోహిత్ గారి పాట ఇరవై మూడు వేలు. రోహిత్ గారి పాట ఇరవై మూడు వేలు. రోహిత్ గారి పాట ఇరవై మూడు వేలు. రోహిత్ గారి పాట ఇరవై నాలుగు. రామ్ చరణ్ గారి పాట ఇరవై ఐదు వేలు. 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 అఖిల్ గారి పాట ఇరవై ఆరు వేలు.
D J G S S S.
Akhil గారి పాట ఇరవై ఆరు వేలు. అఖిల్ గారి పాట ఇరవై ఆరు వేలు. అఖిల్ గారి పాట ఇరవై ఆరు వేల ఐదు వందలు. రామ్ చరణ్ గారి పాట ఇరవై ఆరు వేల ఐదు వందలు. సంతోష్ గారి పాట ఇరవై ఏడు వేలు. సంతోష్ గారి పాట ఇరవై ఏడు వేలు. వేణు వినయ్ గారి పాట ఇరవై ఏడు వేల ఐదు వందలు. వినయ్ గారి పాట ఇరవై ఏడు వేల ఐదు వందలు. వినయ్ గారి పాట ఇరవై ఏడు వేల ఐదు వందలు.
వినయ్ గారి పాట ఇరవై ఏడు వేల ఐదు వందలు. వినయ్ గారి పాట ఇరవై ఏడు వేల ఐదు వందలు. పాట ఇరవై ఏడు వేల ఐదు వందలు. ఇరవై ఏడు వేల ఐదు వందలు. వినయ్ గారి పాట ఇరవై ఏడు వేల ఐదు వందలు రెండోసారి. వినయ్ గారి పాట ఇరవై ఏడు వేల ఐదు వందలు రెండోసారి. వినయ్ గారి పాట వినయ్ గారి పాట ఇరవై ఏడు వేల ఐదు వందలు రెండోసారి. లడ్డు కొన్న వాళ్ళకి విజ్ఞప్తి, ఎవరైనా వినాయకుని చవితి పండుగ ముందు ఇరవై ఏడు వేల ఐదు వందలు రెండోసారి. దాసు వినయ్ గారి పాట ఇరవై ఎనిమిది వేలు. దాసు దాసు వినయ్ గారి పాట ఇరవై ఎనిమిది వేలు ఒకటోసారి. దాసు వినయ్ గారి పాట ఇరవై ఎనిమిది వేలు రెండోసారి. వేలు రెండోసారి. దాసరి వినయ్ గారి పాట చిన్న లడ్డు. దాసరి వినయ్ గారి పాట ఇరవై ఎనిమిది వేలు రెండోసారి. దాసరి వినయ్ గారి పాట ఇరవై ఎనిమిది వేలు మూడోసారి.
D J G S S S Production, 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 production.
ఐదు వందలు ఐదు వందల రూపాయలు.